చిత్తూరు జిల్లా చౌడేపల్లిలో 2 రోజులుగా కురుస్తున్న వర్షానికి ప్రభుత్వ జూనియర్ కళాశాల చెరువులా మారింది. చౌడేపల్లి చెరువు నుండి పొర్లుతున్న నీరు వల్లే రాజుల కాలువలు ఆక్రమించుకుని అక్రమంగా కట్టడాలు నిర్మించడం వలన వర్షపు నీరు వెళ్లే మార్గాలు మూసుకుపోయి వర్షపు నీళ్లు ప్రభుత్వ జూనియర్ కళాశాలలోనికి చేరడం వలన కళాశాల మొత్తం నీటితో నిండి చెరువులా మారిపోయింది. కళాశాలకు చేరుకున్న విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కళాశాలకు నలువైపులా మట్టి త్రోలి డ్రైనేజీ సౌకర్యం లేకున్నా అక్రమ కట్టడాలు నిర్మించిన సంబంధిత అధికారులు ఎటువంటి స్పందన లేదు. చెరువులు, కుంటలు, కాలువలు ఆక్రమించి అక్రమ కట్టడాలు నిర్మించడం వలన వర్షాల కారణంగా నీరు ఇండ్లు, రోడ్డుపై చేరి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కళాశాలలో నీరు చేరడంతో ఎలక్ట్రికల్ షాక్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం ఉందని కళాశాల ప్రిన్సిపాల్ మరియు విద్యార్థులు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. సంబంధిత రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు వెంటనే స్పందించి ఆక్రమణకు గురి అయిన రాజు కాలువలను గుర్తించి అక్రమ కట్టడాలను తొలగించి కళాశాల విద్యార్థులకు, ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని కళాశాల యాజమాన్యం మరియు విద్యార్థులు అధికారులను డిమాండ్ చేస్తున్నారు.
అక్కడుండే వాటర్ అంతా ఆడ ఈడ ఉండాలి.
ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం అన్ని కన్సర్న్ అధికారులందరినీ కూడా దీనికి మీద. అప్పటికి ఎన్నిసార్లు చెప్పాను నేను, దీనికి ఒక పర్మనెంట్గా ఒక కాలువ కట్టేస్తాను, తవ్వినారు వేరే. ఆ పక్క చూడండి ఒకసారి కాలువ తీసుకున్నాను. ఇది అసలు ఈడున్న కాలువలంతా ఏమైంది? Good morning sir. ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చౌడేపల్లిలో ఉన్న సిచ్యువేషన్ మీరు అందరూ చూస్తున్నారు. ఇది చుట్టుపక్కల కళాశాల చుట్టూరు కూడా ఉన్నటువంటి ఆ ల్యాండ్ ఓనర్స్ మొత్తం మట్టి పైకి లేపుకొని ఒక 3-4 అడుగులు హైట్ లేపుకొని వాళ్ళు వాళ్ళు కాంపౌండ్ల మాదిరిగా వేసుకునేసి ఈ యొక్క ఆ నీళ్లు పోయే మార్గాలు ఉన్నటువంటి రాచకాలువలు కానీ కాలువలు కానీ ఎటువంటివి లేకుండా ఆ నీళ్ళంతా కూడా చుట్టూరు ఉన్నటువంటి మిట్ట ప్రదేశం అయిపోయి మంది పల్లం అయిపోవడం వల్ల మొత్తము నీళ్లు తీసుకొచ్చి కాలేజీలో వచ్చేసే విధంగా అయిపోయింది. ఇది ఆల్రెడీ మనం ఆఫీసర్ల దృష్టికి కూడా తీసుకెళ్ళాము. పంచాయత్ సెక్రటరీ గారికి తెలియపరిచాము, ఎంఆర్ఓ గారికి తెలియజేసాము, ఎండిఓ మేడం గారికి కూడా తెలియపరిచాము. అయినా వాళ్ళు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ జేసీబీతో కొంత కాలువ క్లియర్ చేయడము అట్లా చేశారే కానీ ఆ చుట్టూరు ఉన్నటువంటి కాలువలను కానీ అది కంప్లీట్ చేయలేదు. ఆ కాలువలన్నా కూడా క్లియర్ చేసుకొని మొత్తము ఈ నీళ్లు అంతా కూడా ఒక డ్రైనేజ్ సిస్టమ్ లాగా పెట్టి వాటి నుండి నీళ్లు వెళితే చెరువులోకి వెళ్ళి ఇట్లాంటి సిచ్యువేషన్ రాకుండా ఈ కళాశాల చుట్టూ కూడా ఆ యొక్క వంకలు అవి ఉన్నాయి. ఆ వంకల్లో నుండి నీళ్లు కూడా ఇక్కడ నుండి ఇక్కడ కాలేజీలో పల్లంగా ఉండడం వల్ల వీటికి అన్నిటికి వచ్చేసే మార్గాలు ఉన్నందువల్ల దీన్ని అన్ని కూడా చూసి సదరు ఆఫీసర్లందరూ కూడా దీన్ని గమనించి ఈ కళాశాలని కాపాడవలసిందిగా, అట్లే ఆ నీళ్లకు ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టము, ఆ రాచకాలువలు అన్నీ కూడా కరెక్ట్గా ఏర్పరిచి ఇట్లాంటి పరిస్థితి రాకుండా చూడాలని మీ అందరి తరఫున మేము వాళ్ళని అభ్యర్థిస్తున్నాము.
సార్ అందరికీ నమస్కారం. నేను Jayaprakash, principal, government junior college Chowdepalli. మా కళాశాల చుట్టూరు కూడా మట్టి ఉన్నటువంటి ఆ రైతులు మట్టి లేపుకొని అది అది ఎట్లా ల్యాండ్కు కల్టివేషన్ కాలేదు ఏమో తెలియదు కానీ, ఏ పర్పస్ కనే తెలియదు కానీ మట్టి లేపుకొని చుట్టూరు కూడా హైట్ లేపుకొని ఆ ఉన్నటువంటి రాజకాలువలు అవన్నీ కూడా మూసుకుపోయే విధంగా చేసేసి ఆ నీళ్లు పోయేదానికి మార్గం లేకుండా మా చుట్టూ కళాశాల చుట్టూ కూడా మూడు భాగాల్లో కూడా మట్టి లేసిపోవడం వల్ల, హైట్ లేసిపోవడం వల్ల మాది పల్లంలాగా అయిపోయింది. ఈ పల్లంలోకి నీరు మొత్తము ఈ చుట్టుపక్కల ఉన్న నీరు కాలువలు సరిగా లేనందువల్ల రాజకాలువలు అందరూ పూడుకుపోయిన వల్ల ఈ నీళ్లు మొత్తం మా మీదకి వచ్చి పిల్లల కాలేజీ లోపలికి వచ్చేసి పిల్లలు చదువుకునే దాని అట్మాస్ఫియర్ మొత్తం చెడిపోయి పరీక్షలు ఈరోజు త్రైమాసిక పరీక్షలు ఉన్నా కూడా రాయలేని పరిస్థితిలో పిల్లలకు క్లాసుల్లో తీసుకుపోయేదానికి లేకుండా కళాశాల చుట్టూరు కూడా నీళ్లు, కళాశాల లోపల కూడా మోకాళ్ళ లోతులకు నీళ్లు వచ్చేసినాయి. ఇవన్నీ కూడా మీరు గమనించారు. ఇది ఆల్రెడీ మేము ఇంతకుముందు కూడా గతంలో ఇట్లా చిన్న సమస్య ఏర్పడినప్పుడు కాలువలు లేదు అని చెప్పి జేసీబీతో సెక్రటరీ గారికి తెలియపరిస్తే జేసీబీ తీసుకొచ్చి రోడ్లో ఉన్నటువంటి రోడ్ సైడ్లో ఉన్నటువంటి కాలువ పుడుకుపోయిన చోట్ల కూడా లైట్గా ఆ కాలువ మార్గం ఏర్పరిచి ఉన్న నీళ్ళని పోయే విధంగా చేశారు. కానీ ఈ ఎక్కువ వర్షం పడినప్పుడు చుట్టుపక్కల ఉన్న నీరు పోయేదానికి మార్గం లేకుండా ఈ రాజకాలువలంతా పూడిపోవడం వల్ల ఇవన్నీ ఇట్లా ఏర్పడుతున్నాయన్న విషయాన్ని వాళ్ళ దృష్టి కూడా తీసుకొచ్చాము. అట్లే ఈ విషయాన్ని మళ్ళా ఎంఆర్ఓ గారికి, ఎండిఓ మేడం గారికి కూడా తెలియపరిచాము. ఆ సెక్రటరీ గారికి మళ్ళీ కూడా చెప్పాము, ఈ మా రాచకాలువలు మ్యాప్ తెచ్చుకొని పర్మనెంట్ సొల్యూషన్ లాగా చూసేసి కాలేజీకి ఇట్లాంటివి ఏర్పడకుండా ఆ పిల్లలు కూడా బాగా అట్మాస్ఫియర్ ఉండి చదువుకునే దానికి వీలుగా ఉండి కల్పించాలని కోరాను. ఇప్పుడు కూడా మళ్ళా వాళ్ళందరూ కూడా మీ తరపున విన్నపించుకుంటున్నాను, ఇవన్నీ కూడా కొద్దిగా నీరు వెళ్ళేదానికి మార్గము ఏర్పరిచి ఆ ఉన్న కాలువలంతా క్లియర్ చేసి మాకు మంచి చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ మీ తరపున కోరుకుంటున్నాను.
నీరు ఆ కాలేజీలోకి వచ్చిన దానివల్ల ఏమైనా ఇబ్బంది ఉందా సార్? రికార్డులు అవి ఇవి ఏమన్నా కూడా?
అంటే కిందటికి నీళ్లు ఒక ముక్కాలు అడుగు దాకా వచ్చేసాయి. ఆ నీళ్ళ వల్ల ఉన్నటువంటి ఫైల్స్ అవన్నీ కూడా పైకి ఎత్తి పెట్టేస్తాం. ఫైల్స్ అంటే ఫైల్స్ ఉండవు, కానీ ఈ ఎలక్ట్రానిక్ ఐటమ్స్, కంప్యూటర్ సిస్టమ్స్, సిపియూలు అట్లాంటివి ఉంటాయి. అవి మళ్ళీ పైకి తీసి పెట్టడం జరిగింది. కరెంట్ ఆఫ్ చేయడం జరిగింది. ఏంటంటే ఆ కరెంట్ వల్ల మళ్ళీ ఏదైనా ఎర్త అయ్యే పని లేకుండా ఉండే విధంగా ఉన్నవన్నీ కూడా పైకి తీసి పెట్టడం జరిగింది. ఏమి డ్యామేజ్ కాలేదు, వస్తువులు ఏమి డ్యామేజ్ కాలేదు. కానీ ఈ నీళ్ళ వల్ల పిల్లలు కూర్చోవడానికి వీలు లేకుండా ఉంది, ఆ పరీక్ష రాసుకునేదానికి లేకుండా ఉంది. మిద్ది పైన పిల్లలు ప్రస్తుతానికి మిద్ది పైన ఉన్న రూమ్లలో కూర్చోబెట్టి పరీక్షలు రెడీ చేస్తున్నాం స్టడీ అవర్ కింద. Thank you sir.